ఏంది లత్న ఇట్లా అనుకున్నావు?
ఏరా బాబ్జాన్,
ఏం లత్న ఇట్లా అనుకున్నావు?
ఏం చేయాలరా ఏం చేయాలరా ఏం వీడియోలు చేయాలో ఏం కథో అర్థం కాకోకుండా ఉంది.
ఏం వీడియోలో పోలేదా?
కూర్చో బాబ్జాన్. ఏమే
ఏమి ఎట్లా చెప్తే మనం అంత ఛానల్ ముందుకన్నా సాగితే ఎట్లా ఒకటి
మన ఛానల్ ఏం సాగుతుందిలే, మన సబ్స్క్రైబర్లు కావాలా ఎట్లా ఎట్లా ఇంకా
మన సబ్స్క్రైబర్లు కావాలంటే మళ్ళీ చాలా మంది రావాలి మనకి.
ఎంతమంది రాలా?
నీకు ఎంతమంది కావాలా?
ఏ వన్ ల్యాక్ అయితే చాలు,
వన్ ల్యాక్ గుద్ద ఎంగించుకో. వన్ ల్యాక్ అంటే
సిల్వర్ బటన్ వస్తే చాలురా మనకి.
అది వస్తే
అది వస్తే ఏమి ఇస్తారు? అవార్డు ఇస్తారు.
అవార్డు ఇస్తే
అవార్డు ఇస్తే ఇంకా అన్నీ చెప్పాలా? ఇంకా అవార్డు మనం అవార్డు కొట్టాల, పంది అవార్డు, నంది అవార్డు, పంది అవార్డు కొడితే మనకి పేరు అనేది వస్తుంది. నువ్వు ఉన్నావు కానీ రారా వీడియోలు చేసాకంటే ఫోన్లు చేయాలా, రా యాడో ఉన్నా నేను గోళీలు ఆడుకోవాలా
నీకేమన్నా మధ్యాహ్నం ఇటు రా అన్నా నీకు,
అంటే నువ్వు ఇప్పుడే ఇంకా స్టార్ కాకనే నువ్వు మధ్యాహ్నం ఆటికి రా ఈటికి రా అంటున్నావు. ఇంక రేపొద్దున స్టార్ అయితే
నేను వస్తాను నీ కాడికి అంతే.
ఏంటి కొత్త?
నువ్వు ముందు పెట్టి నన్ను సాగిపించిందే నువ్వు.
ఏంది ఏంది పెట్టినా? ముందు పెట్టినా ముందేనా వెనకలు కానీ ఏమైనా పెట్టినానా? మళ్ళీ ఏందో పెట్టినాడు ముందు వెనకలంట అంటే
బ్లేమే వీడియోలు తీసే పోలేదా పోతున్నావా?
నువ్వు వస్తే కదరా, నువ్వు ఏదో అమాజకు నాకు వస్తాను రావంటావు చెప్తాలే అంటావు. నువ్వేమో రొట్టిగాడు అనుకున్నావా?
రొట్టిగాడే అనుకున్నా.
రొట్టిగా నాకు అనుకుంటావు. అప్పుడే నువ్వు రొట్టిగాడు కాలేనైనా, నువ్వు మట్టిగాడు నువ్వు.
ఒట్ట మట్టిగాళ్ళ ఒట్టకాయలా ఏం నువ్వు
నువ్వు మళ్ళీ అదే మరి రొట్టెగా కానివే అయిపోతావు లాస్ట్కి. నువ్వు వచ్చి వీడియోలు చేద్దాం కా వచ్చి వీడియోలు చేద్దాం రా లక్ష్ణ అని చెప్పే పోకోకుండా నేను రాను అది ఇది అని మాట్లాడితే ఎట్లా?
బీబీ పెద్దలు అంటున్నావు. ఎప్పుడు చెప్తున్నా రచన నేను?
నిజం చెప్పురా, నీ కాయ మీద ఒట్టేసుకొని చెప్పు.
నిజంగా ఎప్పుడు చెప్పినా? నీ కాయ మీద ఒట్టంటే నీ కాయ మీద ఒట్టే నీ చెప్పునా?
నా కాయ మీద కానీ నీ కాయ మీద ఒట్టేసుకొని నువ్వు చెప్పినావా లేదా?
నీ నీ కాయ మీద ఒట్టంటే చెప్పినా.
మళ్ళీ ఫోన్ చేసి ఏం చెప్పినావు? నేను రాలేను అన్నావా లేదా?
ఎప్పుడు నేను ఎప్పుడు చెప్పినా రచన?
నువ్వేం పెద్ద స్టారా?
చెప్పులేం
ఎవరు తప్పంలో అంతా అడుగుతున్నారు అంటావు, పేరు వచ్చింది అంటున్నావు, నాకు వచ్చిందా నీకు?
వడ్డొచ్చింది ఇంకా రాలేము రాలే రొంత రొంత వస్తుంది.
ఏంది దొడ్డిగా ఏం వస్తుంది?
బీబిద్దులు
మళ్ళీ ఏం వస్తుందిరా నీకు?
గుండు గుండు షీల్డింగ్ తడితే
నీ అట్లా అని పెట్టుకుంటే లాస్ట్ గుండు కొట్టుకోవాలా నేను, అట్లా అయిపోయింది నా పరిస్థితి. వీడియోలు టయానికి వస్తే వాళ్ళకి పెడితే సబ్స్క్రైబ్ అన్నీ చేస్తారు. నువ్వు సబ్ సబ్స్క్రైబ్ యాదలేరా, నీ అంత చదువుకోలేని, ఆ చదువు రాకనే ఇట్లా ఉండేది నేను పరిస్థితి.
సస్సా సా సస్సా సా
నీ అట్లా వాడిని నమ్ముకొని ఏం చేద్దాం చెప్పు ఇప్పుడు.
నువ్వు నువ్వు ఏం చేస్తావంటే నువ్వు నువ్వు మంచి మంచి కంటెంట్లు వెతుకో, మనం ఇద్దరం చేద్దాము.
ఏడన్నా దొరుకుతుందా ఎతుకుతా? ఏడన్నా దొరుకుతుందా కంటెంట్?
ఏంది
ఏడన్నా దొరుకుతుందంటే పోయి ఎతకచ్చుకుంటా.
దెంగుతా నువ్వు సెల్లు
మళ్ళీ ఇంకే ఏడ దొరుకుతుందని తీసుకోవాలా చెప్పు.
ఇట్లా సెల్లులో చూస్తావు ఇట్లా, దాంట్లో ఏమి దీంట్లో సెల్లో
దాంట్లో ఇంక సెల్లులోవే చేసుకుని కొత్తవి చేయవా నువ్వు? ఇంకా మన వాళ్ళని బాగా నవ్విలా మనము కింద పైన లేచి పడి పడి ఎగిరెగిరి దుంకి దుంకి కీకి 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 అని నగల్లా, అట్లా నవ్విల్ల.
పోయి బావిలో దెంగుపో, పోయి బాగాలేదు ఇంకో.
ఇంక నువ్వు నన్ను దెంగేటట్లే ఉండవు బాయ్లేకి లాస్ట్కి.
నేను మడ్డవులు విత్తవే.
మరి మంచిగా నవ్విద్దాంలే పది మందికి చేద్దామనేది ఉందారు అంతన్నా.
ఇప్పుడు నీ ఏంది బాధ? ఏం చేద్దాం ఇప్పుడు?
నువ్వు బాగా చేద్దాంరా మనము ప్రేక్షకులకి,
సర్లే, నువ్వు ఎట్లంటే అట్లేలే.
పది మందికి బాగా నచ్చేది.
పది మంది కాదు యాభై మందికి నచ్చాలిలే,
నువ్వు ఏదేం చెప్పు, సబ్స్క్రైబర్లు అన్నా చేస్తారా లేదా అడుగు.
చేస్తారులే. హాయ్ గాయస్, మన వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్.
మన వాళ్ళకి సబ్స్క్రైబా? మన వాళ్ళకి కాదురా, మన ఛానల్కి సబ్స్క్రైబ్.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
మన వాళ్ళకి సబ్స్క్రైబు, మా ఇంట్లో వాళ్ళకి సబ్స్క్రైబు, మా తాతలు సబ్స్క్రైబ్ కాదు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు.
మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి గాయస్.
ఏంటండి
మా ఛానల్ సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ కాదు, సబ్స్క్రైబ్.
కాదు సబ్స్క్రైబ్, లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, ఫాలో కొట్టండి.
లైక్ కొట్టండి, ఇంకా అది
గంట గంట టంగు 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 అని మూడు మూడు సార్లు కొట్టండి.
టంగ్ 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 అని కొట్టండి, ఆలు కొట్టండి. ఏమైనా తప్పులు ఉంటే కామెంట్లో చెప్పండి. ఇంకా
ఇంకా మేము ఏమైనా బాగా చేయలేదంటే మీరు ఏంది లక్ష్మి అది ఏంది అది కామెంట్ చేయండి.
ఏంది అది కామెంట్ చేయండి. ఈ నోట్లే గంట కొట్టండి.
వన్ నోట్లో గంట దింగండి, వన్ నోట్లో గంట,
నీ నోట్లేక నాన్న దెంగుతా మడసని చెప్పు వాళ్ళకి.
వన్ వన్ బెల్లకాయకి గంట కొట్టండి.
నేను గంట కొట్టండి, బాగా నవ్విస్తాము చెప్పు ఏమన్నా.
బాగా నవ్విస్తాం, బాగా ఎంజాయ్మెంట్ ఇస్తాం. మీకు ఏమైనా తప్పు జరిగింటే ఇంకా మీరు కామెంట్లు చేసి చెప్పండి మాకు.
చెప్పండి. బాయ్.
దో మా ఛానల్ నేమ్ వచ్చేసి MLDL ATP wala.
YouTube
ఇన్స్టాగ్రామ్లో ఉంది, ఫేస్బుక్ ఉంది, ట్విట్టర్ కూడా ఉంది.
ట్విట్టర్ లేదు నాయన, మనం అంత ఎదగలేదు ఇంకా.
ఇంకా రెండు నాలుగు పోతే ఎదుగుతాంలే. ఇంకా ఇంకా రెండు నాలుగు పోతే ఎదుగుతాం.
ఇప్పుడు ఇంకా ఎదగలేదు కదా నువ్వు. ఎదిగినప్పుడు నువ్వు మాట్లాడు, ఇప్పుడు కాదు మాట్లాడాల్సింది.
సరేలే.
మనం ఎదుగుతామే పైకి, అప్పుడు చెప్పు. ఇంకా నువ్వు ఎదగలే.
ఇంకా నువ్వు ఎదగలేదా?
నేను ఇంకా వద్దులే అవన్నీ వాళ్ళకి చెప్తే వాళ్ళు ఫీల్ అవుతారు.
సర్లే.
చెప్పు ఇంకోసారి మరసని చెప్పు.
ఇంకోసారి మీరు మమ్మల్ని కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఏమైనా తప్పు ఉంటే లై లైక్ కొట్టండి, షేర్ కొట్టండి.
ఏమన్నా తప్పులు ఉంటే కొడతారు కానీ లైక్ కొట్టారు నిన్ను, మళ్ళీ లైక్ కొట్టంట వాళ్ళని. కామెంట్ చేయండి అని చెప్పురా.
నేను మర్సాన్ నేను మర్సాన్ చెప్తాడు
ఎన్నో తరగతి చదువుతున్నావురా నువ్వు?
మయ్య.
ఐదా? ఏడా? ఏడో తరగతి. నువ్వు ఉండే ఉండడానికి ఏడు కాదు, రెండో తరగతి వాడు ఉన్నట్టు ఉండవురా లాస్ట్కి.
హలో గాయస్, మన వాళ్ళకి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, కామెంట్ చేయండి.
బాయ్ బాయ్ అని చెప్పు.
Bye bye. మా ఛానల్ నేమ్ వచ్చేసి MLDL ATP wala. ఇన్స్టాగ్రామ్లో కూడా.